హరి ఓం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ శివాయ గురవే నమః. కార్తీక పురాణము 4వ అధ్యాయము. ఈ విధంగా కార్తీక మహాత్మ్యము యొక్క మహిమ వల్ల రాక్షస జన్మ కూడా ఏ విధంగా ముక్తి నొంది పొందిందో జనకునకు చెప్పినంతనే జనకుడు, ఓ మహాతపస్వి, తమరు తెలియజేయు కథలన్నీ కూడా విన్న కొలది తనివి తీరడం లేదు. కార్తీక మాసంలో ఏ దానము ముఖ్యంగా చేయవలయనో, ఎవరిని ఉద్దేశించి చేయవలనో వివరించండి అని కోరగా వశిష్ఠుల వారు ఈ విధంగా చెప్పుతూ ఉన్నారు. జనక, కార్తీక మాసమందు అన్ని దానములు చేయవచ్చును. అందున దీపదానము అతి ముఖ్యము. దీని వలన మిగులు ఫలము పొందవచ్చును. శివకేశవుల ప్రీత్యర్థము శివాలయమందు గాని విష్ణువాలయమందు గాని దీపదానం చేయవచ్చును. సూర్యాస్తమయమందు అనగా సంధ్యా చీకటిపడు సమయమున శివకేశవుల సన్నిధి గాని, ఆలయ శిఖరమందు గాని, గోపురమందు గాని, మండపమందు గాని, ప్రాకారమందు గాని దీపములుంచిన వారు సర్వ పాపములు పోగొట్టుకుని వైకుంఠ ప్రాప్తి పొందుతురు. కార్తీక మాసమందు హరిహరాదుల సన్నిధిలో ఆవు నేతితో గాని, నువ్వుల నూనెతో గాని, కొబ్బరి నూనెతో గాని, అవిసె నూనెతో గాని ఏది దొరకనప్పుడు ఆముదముతోనైనా సరే దీపాన్ని వెలిగించి ఉంచవలెను. దీపారాధన ఏ నూనెతో చేసినను మిగులు పుణ్యాత్ములగును భక్తి పరులగును అగుటయే గాక అష్ట ఐశ్వర్యములు కలిగి శివ సన్నిధికి ఎగుదురు. ఇందుకు ఒక కథ కలదు. పూర్వము పాంచాల దేశాన్ని పాలించుతున్నటువంటి రాజుకు సంతతి లేక అనేక యజ్ఞ యాగాదులు చేసి తుదకు విసుగు పొంది గోదావరి నది తీరమున నిష్ఠతో తపస్సు చేస్తూ ఉండగా అక్కడకు పిప్పలాదుడు అనేటువంటి ముని పుంగవుడు వచ్చి, ఓ పాంచాల రాజా, నీవెందులకిట తపమాచరించుచున్నావు, నీ కోరిక ఏమి అని ప్రశ్నించగా ఆ రాజు, ఓ ఋషి పుంగవ, నాకు అష్ట ఐశ్వర్యములు, రాజ్యాధికారాలు, సంపద ఉన్నా కూడా నా వంశము నిలుపుటకు పుత్ర సంతానం లేక కుంగి కృషించి ఈ తీర్థస్నానమున తపమాచరించుచున్నాను అని చెప్పాను. అంతటా ఆ మునిపుంగవుడు, ఓయి, కార్తీక మాసమున శివుని సన్నిధిని శివదేవుని ప్రీతి కొరకు దీపదానము చేసిన ఎడల నీ కోరిక నెరవేరగలదు అని చెప్పి వెడలిపోయాను. వెంటనే ఆ పాంచలరాజు తన దేశమునకు వెళ్ళి అతి భక్తితో పుత్రప్రాప్తికై శివాలయమున కార్తీక మాసం నెల రోజులు కూడా దీపారాధన చేయించి దాన ధర్మాలతో నియమానుసారముగా వ్రతము చేసి ప్రసాదమును ప్రజలందరికీ కూడా పంచిపెట్టుచు విడవకుండా నెల రోజులు ఆ విధంగా చేశాను.
తత్పుణ్యకార్యము వలన ఆ రోజు ఆ యొక్క రాజు యొక్క భార్య గర్భవతి అయి కనవగా నవమాసములో నిండిన తర్వాత ఒక శుభముహూర్తమున ఒక కుమారుని గనెను. రాజు కుటుంబీకులు కూడా మిగులు సంతోషించి తన దేశమంతటనే కూడా పుత్రోత్సవము చేయించి బ్రాహ్మణులకు దాన ధర్మములు చేయించి ఆ బాలునకు మిత్రశర్మ అని నామకరణం చేయించి అమిత గారాబంతో పెంచుచూ ఉండిరి. కార్తీక మాస దీపారాధన వలన పుత్ర సంతానం కలిగినందుకు తన దేశమంతటా కూడా ప్రతి సంవత్సరము కార్తీక మాసంలో వ్రతములు దీపారాధనలు చేయండని రాజు శాసించెను. కుమారుడు మిత్రవర్మ దినదిన ప్రవర్ధమానమగుచు సకల శాస్త్రములు చదివి ధనుర్విద్య కత్తి సాము మొదలైన నేర్చుకునెను. కానీ యవ్వనము రాగానే దుష్టుల సహవాసం చేతను తల్లిదండ్రుల గారాభం చేతను తన కంటికింపుగా గల స్త్రీలను బలాత్కరించుచు అడ్డు వచ్చిన వారిని హింసించుచు దండించుచు తన యొక్క కామవాంఛ తీర్చుకుంటూ ఉండెను. తల్లిదండ్రులు కూడా తమకు లేకలేక కలిగిన కుమారుని చూసి చూడనట్లుగా విని విన్నట్లుగా ఉండిరి. ఆ రాజ్యంలో తన కార్యములకు అడ్డు చెప్పబో వారిని నరుకుదునని కత్తి చేతబట్టుకుని ప్రజలను భయకంపితులను చేస్తూ ఉండెను. ఆ విధంగా తిరుగుతూ ఉండగా ఒక రోజున ఒక బ్రాహ్మణ పడుచును చూటుట తటస్థించెను. ఆమె ఒక ఉత్తమ బ్రాహ్మణుని భార్య, మిగుల రూపవతి. ఆమె అందచందములు వర్ణించటకు మన్మధుడైనా తరముగాడు. అట్టి స్త్రీ కంటపడగానే రాకుమారుని మతి మందగించి కొయ్య బొమ్మ వలె నిశ్చేష్టుడై కామ వికారములతో ఆమెను సమీపించి తన కామవాంఛ తెలియజేశాను. ఆమె కూడా అతని సౌందర్యానికి ముగ్ధురాలై కులము శీలము సిగ్గు విడిచి అతనితో చేయి పట్టుకుని శయనమందిరానికి వెళ్ళెను. ఆ విధంగా ఒక అజ్ఞాత స్థలమున కలుసుకొనుట తమ కామవాంఛ తీర్చుకుని ఉండెను. ఇలా కొంతకాలం జరిగిన తర్వాత ఎటులనో ఈ సంగతి తన యొక్క భర్తకి తెలిసి పసికట్టి తన భార్యను రాజకుమారుణ్ణి సంహరించాలని నిశ్చయించుకుని ఒక పదునైనటువంటి ఖడ్గాన్ని సంపాదించి మొలయందు దిండుంచుకుని ఆ సమయం కొరకు నిరీక్షించుచూ ఉండెను. ఈ విధంగా కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున ఆ ప్రేమికులు ఇరువురు కూడా శివాలయంలో కలుసుకోవాలని నిశ్చయించుకున్నారు. ఆ సంగతి ఎటులోనో పసిగట్టినటువంటి ఆ బ్రాహ్మణుడు అంతకు ముందే కత్తితో సహా బయలుదేరి ఆ యొక్క గుడిలో ప్రవేశించి వేచి చూస్తూ ఉండెను. ఆ యొక్క వారిద్దరూ వచ్చేసరికి వెంటనే ఆ యొక్క స్త్రీ ఒక చీకటిలో దీపమున్నా బాగుండునని రాజకుమారుణ్ణి అడగగా ఆమె తన పైట చెంగును చించి పక్కనున్న ఆమెదపు ప్రమిదలో పెట్టి దీపం వెలిగించెను. వారిరువురు మహదానందంలో ములుగుతున్నటువంటి సమయంలో అది గ్రహించినటువంటి తన భర్త తన మొలకున్నటువంటి కత్తితో ఒక్క వేటతో తన భార్యను యువరాజును కూడా ఖండించి తాను కూడా పొడుచుకుని మరణించెను.
ఆ రోజు వారి పుణ్యము కొలది కార్తీక శుద్ధ పౌర్ణమి సోమవారం ఒకటి వల్ల అదే రోజున ఆ ముగ్గురు చనిపోవటం వల్ల శివదూతలు వచ్చి ప్రేమికులు ఇరువురిని తీసుకుని పోవుటకు, యమదూతలు వచ్చి బ్రాహ్మణుని తీసుకుపోవుటకు వచ్చిరి. అత యమదూతల్లో బ్రాహ్మణుడు ఈ విధంగా చెప్పాను, ఓ దూతలారా, నన్ను తీసుకువెళ్ళటకు మీరు వచ్చితరేమి? కామాంధకారముతో కన్ను మిన్ను తెలియక పశుప్రాయములుగా వ్యవహరించుతున్నటువంటి ఆ ఇరువుల కొరకు శివదూతల విమానంతో వచ్చుటేలా చిత్రముగా ఉన్నది అని ప్రశ్నించింది. అంత యమకింకరులు, ఓ బాపడా, వారు ఎంత నీచులైనను కూడా శివాలయంలో శివుని సన్నిధిని ఈ పవిత్రమైనటువంటి అనగా కార్తీక పౌర్ణమి సోమవారం రోజున శివ సన్నిధిని తెలిసియో తెలియకో దీపం వెలిగించడం వలన అప్పటి వరకు వారు చేసిన పాపములు పటాపంచలైతివి. కాన వారిని కైలాసం తీసుకుపోవటకు శివదూతలు వచ్చిరి అని చెప్పగా ఈ సంభాషణ అంతా వినుచున్నటువంటి రాజకుమారుడు అటులెన్నిటికీ జరగనివ్వను, తప్పులు ఎటులున్నను కూడా మేము ముగ్గురము ఒకే సమయంలో ఒకే స్థలంలో మరణించదము కనుక ఆ ఫలం అందరికీ వర్తించవలసిందే అని తను చేసినటువంటి దీపదాన ఫలంలో కొంత ఆ బ్రాహ్మణునికి దానపోసెను. వెంటనే అతనిని కూడా పుష్పక విమానం ఎక్కించి శివ సాన్నిధ్యానికి చేర్చిరి. కాబట్టి చూచితవా రాజా, ఆ శివాలయంలో ఆ ప్రేమికులు చేసిన పాపంలో పోగొటే కాక కైలాస ప్రాప్తి కూడా కలిగెను. దీపదానము వలన గొప్ప మహాత్మ్యం ఉన్నది. కాన కార్తీక మాసంలో నక్షత్రమాలయందు దీపముంచిన వారు జన్మరాహిత్యాన్ని పొందుదురు. ఏతత్కథాయం సమాప్తః. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.